హైదరాబాద్ లోని దిల్సుఖ్ నగర్ లో కాల్పులు కలకలం రేపుతున్నాయి. కమ్యూనిస్టు నాయకుడు చందు నాయక్ పై కారులో వచ్చిన నలుగురు దుండగులు కారులో వచ్చి కాల్పులు జరిపారు. ఇక 4 రౌండ్ల కాల్పులు జరపడంతో బుల్లెట్లు తగిలి చందు నాయక్ అక్కడికక్కడే మృతి చెందాడు. వాకింగ్ చేసి ఇంటికి తిరిగి వస్తున్న సమయంలో హత్య జరిగింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. హత్యకు పాత కక్షలు, భూ వివాదాలే కారణమై ఉండవచ్చని, రాజేష్ శాషాలే హత్య చేసి ఉంటారని కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. కేసు నమోదు చేసుకుని పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు.
అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు. అయితే ఆ బండి తీసుకుని వస్తున్న వాళ్ళ ఫ్రెండ్ బండి తీసుకున్నప్పుడు నేను నడుచుకుంటూ పోతా అన్నాడు. కొద్దిగా ముందు పోగానే వాళ్ళు ఆల్రెడీ బండి పెట్టుకుని రెడీ ఊరు ఇక్కడ. వాళ్ళు ఇట్లా కళ్ళకి రక్త ఇట్లా కొట్టగానే ఆయన వామ్మ వామ్మ అనుకో బాగా ఏడ్చుకుంటూ వచ్చే వరకు ఇసుకలో పడ్డాడు. ఇసుకలో పడగానే 4 రౌండ్లు ఫట్టా ఫట్టా కొట్టి వెళ్ళి మళ్ళీ ఎమ్మటే అదే బండి షిఫ్ట్ బ్రౌన్ కలర్ ఉంటుంది వెళ్ళిపోయింది. ఈ గళ్ళకే వెళ్ళిపోయారు వాళ్ళు. ఏమన్నా ఏ వర్డ్ ఉపయోగించాలి వాళ్ళు, జస్ట్ ఈయన మొత్తుకుండు కేకలేసి నేను కారం కొట్టిర్రు వామ్మ వామ్మ అంతా అందరు వచ్చారు అప్పుడే. కానీ అందరు చూసిన ముందనే చంపేసినారు. లోపల బయట అక్కడ పోవాలనుకుంటే ఎవరు పోలేదు స్కూల్ వాళ్ళకి. ఇది 7:20 25 ప్రాంతాన 20 అంతే.
7:22 ఎగ్జాక్ట్లీ 7:22.
ఆ ప్రాంతాన్ని మేము ఆనే ఉన్నాం ఎగ్జాక్ట్లీ 22, 20 ప్రాంతాన అయిపోయినాక అతను వాళ్ళ ఫ్రెండ్ వాడు బండి పార్క్ చేస్తాడు. ఆయన ఈడ రెగ్యులర్ జ్యూస్ సెంటర్ తాగుతాడు. అయితే ఆ బండి తీసుకుని.